అప్పుడు సగం వీడియో తీసాను కదా, ఫుల్ వీడియో తీస్తున్నాను. మా పాప పిలిచింది కదా, అందుకోసం. ఆయిల్ పచ్చి ఆయిల్ వేయాలి పుండుకూర పప్పులో. జీలకర్ర ఎల్లిపాయ దంచుకున్నా కదా ఇది. కుక్కర్ ఉంటేనేమో అన్నీ కలిపి కుక్కర్లో పెడితే తొందర అవుతుంది. కుక్కర్లు అన్నీ అక్కడ ఉన్నాయి కదా మావి. నేను చేసే విధానం కొంచెం పల్లెటూరు వంటల విధానం అండి. కొంచెం వేరే వేరే ప్రాసెస్లో చేస్తారు మేబీ ఇక్కడ వాళ్ళు. నేనైతే కొంచెం ఊర్లో టైప్ చేస్తాను అనమాట. ఊర్లో అమ్మ వాళ్ళు చేసే విధానం మా అమ్మ ఇలానే చేసేది. రాళ్ళ ఉప్పు వేసుకోవాలి రుచికి తగినంత. ఇప్పుడు ఇంకా సన్న మంట పెట్టేసి సన్న మంట పెట్టి ప్లేట్ మూసి పెట్టాలి ఒక పది నిమిషాలు సన్న మంట మీద. పుండుకూర పప్పులో టమాటాలు ఎంతమంది వేస్తారు, నేను టమాటా కూడా వేస్తాను. ఫ్లేవర్ బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్ వస్తుంది.
టమాటా కట్ చేసుకుంటున్నానండి, అందుకోసమని ఫోన్ పక్క పెట్టాను. నాకు ఈ వీడియోలు తీయడానికి రావట్లేదు. స్టాండ్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటాను, ఖచ్చితంగా తెచ్చుకుంటాను. స్టాండ్ తెచ్చుకుంటాను, నేను తీస్తాను అందరిలాగా, నేను తెలుసుకుంటాను ఎలా తీయాలన్నది తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను. మాకు ఒకటే తెలుసు అనే వాళ్ళు విర్రవీగుతున్నారు కదా, వాళ్ళ మూతిలో కొట్టినాక తెలుసుకొని నేను చేస్తాను. మళ్ళీ అర్మకుండా మాట్లాడితే ఏడా మళ్ళీ యూట్యూబ్ డీటెయిల్స్ అడుగుతుందేమో అన్నట్లా. కొత్తిమీర టమాటా కూడా కట్ చేసి వేసాను చూడండి. ఇప్పుడు జీలకర్ర ఎల్లిపాయ వేసాను కదా. ఒక చిన్న మిస్టేక్ ఏం చేసిన అంటే, నేను పచ్చికాయలు కూడా ఉల్లికాయ అది మన బ్యాళ్ళు ఉడికేటప్పుడే వేసేది ఉండే. ఈరోజు గుడికి వెళ్ళాలని చెప్పేసి కొంచెము మా పాప వచ్చింది కదా, అది ఏ పని చేయనీయదు, మొత్తుకుంటూ ఉంటుంది, దాంతో సరిపోయింది. పచ్చికాయలు కూడా మనము కందిపప్పు పెట్టినప్పుడు పెడితే మంచిగా మగ్గుతుంది. ఇంకా సన్న మంట మీద ఉడకనిద్దాం, ఓకేనా? సన్న మంటపై ఉడకపెట్టిన తర్వాత తీసి రుబ్బితే సూపర్గా ఉంటుంది, గుమగుమ వాసన వస్తుంది. జీలకర్ర, ఎల్లిపాయ, మెంత్యాలు, పచ్చి నూనె, కొత్తిమీర, టమాటా, పుండుకూర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసినాం కదా, మంచి వాసన, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఓకేనా? బాయ్.